నమస్తే, welcome to Anantha Muchatlu. ఏంటి anantha muchatlu అని చెప్పి కూరగాయల ముచ్చట్లు చెప్తున్నాను అనుకుంటున్నారా? అది ఏం లేదండి, మనం మహిళల కోసం ఒక గుడ్ న్యూస్ తీసుకొని వచ్చా. అదేంటంటే ఇక్కడ కూరగాయలతో పాటు సరుకులు కూడా మనకి అందుబాటులోనే ఉంటున్నాయి. ఇంతకు ఆ షాప్ ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా? మరెక్కడో కాదండి, anantapurలో ఉన్న విద్యుత్ నగర్ లో Shri Guru vegetables and super market. చూడండి, ఇక్కడ అన్ని రకాల కూరగాయలు అయితే ఉన్నాయి. అన్ని ఫ్రెష్ గా ఉంటున్నాయి. చూడండి ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో. ఇక్కడ ఇంకా కొన్ని చూద్దాం రండి. మనకి స్వీట్ కార్న్ కూడా అందుబాటులో ఉంది. దోసకాయలు ఇవి అన్ని చోట్ల దొరకవండోయ్, కొన్ని చోట్ల మాత్రమే ఇవి దొరుకుతూ ఉంటాయి. ఇంకా ఇటు చూడండి, గుమ్మడికాయలు. వీటి కోసం వెళ్ళాలంటే మనం వీధులు పట్టి వెళ్ళాల్సి వస్తుంది, కానీ మనకి ఇక్కడ అన్ని దగ్గరలోనే ఉన్నాయి. నేను ఇందాక ఒక విషయం చెప్పాను, గుర్తుందా మీకు? ఇక్కడ కూరగాయలతో పాటు సరుకులు కూడా దొరుకుతాయండి. ఒకసారి ఒక లుక్ వేయండి. ఇక్కడ షాప్ ని మెయింటైన్ చేసే అన్న ఉన్నారు, ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం రండి. నమస్తే అన్న.
నమస్తే మేడం.
ఓకే అన్న, మీరు ఎప్పటి నుంచి ఈ షాప్స్ మెయింటైన్ చేస్తున్నారు?
ఒక నైన్ మంత్స్ అవుతుంది.
Nine months. ఎలా జరుగుతుంది అన్న?
పర్లేదు మేడం, బాగానే జరుగుతుంది.
బాగా జరుగుతుంది. అసలు ఈ ఐడియా ఎలా వచ్చింది?
ప్రతి ఒక్కటి ఇప్పుడు ఒక్కోటి ఒక్క చోట తీసుకోవడం కన్నా సరుకులు కూరగాయలు అన్నీ ఒకటే చోట ఉంటే బాగుంటుంది అనిపించింది. అందువలన ప్రతిదానికి వేరే వేరే మార్కెట్, కూరగాయల మార్కెట్కి సరుకులకి ఇట్లా పోకుండా అన్నీ ఒకటే చోట ఉంటే బా బాగుంటుందని అనిపిస్తుంది.
అదే ఇక్కడ అన్ని కూరగాయలు సరుకులు బాగా పెట్టారు. అసలు కస్టమర్స్ ఎలా వస్తారన్న?
బాగా వస్తుంది.
ఏ టైం నుంచి ఏ టైం వరకు?
మార్నింగ్ సిక్స్కే స్టార్ట్ అవుతుంది మేడం. మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ నైట్ మొత్తం టెన్ వరకు ఉంది.
బయట మార్కెట్తో పోలిస్తే మనకి ఇక్కడ గిట్టుబాటు చాలా తక్కువ ఉంది కదా ప్రైస్, మరి గిట్టుబాటు అవుతుందా?
ఆ, గిట్టుబాటు అవుతుంది మేడం, పర్లేదు.
మీరు ఈ కూరగాయలన్నింటినీ ఎక్కడి నుంచి తీసుకొని వస్తారన్న? అంటే రైతుల నుంచి కానీ ఎక్కడి నుంచి తీసుకొని వస్తారు?
మ్యాక్సిమం మా ఓనర్ వాళ్ళతో కొన్ని రైతులతో రైతులతో కాంటాక్ట్ అయ్యేసి వాళ్ళతో డైరెక్ట్ ఇక్కడ నుంచి తెచ్చిస్తారు. ఆ, వాళ్ళు అంటే మేము డైరెక్ట్ రైతుల నుంచి తీసుకుంటే మనం కొంచెం రీజనబుల్గా ఇవ్వచ్చు ఇక్కడ. ఆ, అందువలన డైరెక్ట్ రైతులతో కాంటాక్ట్ అయ్యి రైతుల నుంచి ఇట్లా తీసుకుని వచ్చేస్తాం.
మీ ఓనర్ గారి పేరేంటి? ఆయనకి ఇంకా ఏమైనా బ్రాంచెస్ ఉన్నాయా ఇది కాకుండా?
ఆ, ఉన్నాయి. మా ఓనర్ గారి పేరు గురుస్వామి.
ఓకే,
ఆ, అంటే ఈ బ్రాంచెస్ అని ఏం లేదు కానీ ఇట్లాంటి ఒక షాప్ వేరే షాప్ ఉంది.
ఇక్కడే
ఆ, ఇది ఇది ఇక్కడే కాలనీలో ఒకటి ఉంది వర్క్ షాప్.
ఓకే, అది కూడా ఎలా జరుగుతుంది? బాగా జరుగుతుందా?
అది కూడా పర్లేదు, బాగానే జరుగుతుంది.
ఎక్కడ అది?
ఇక్కడ విజయనగర్ కాలనీలో ఉంటుంది.
అక్కడ కూడా ఇలాగే కూరగాయలు సేమ్ ఇలానే పెట్టారా?
ఆ, లేదు, సరుకులు ఏమి ఉండవు అక్కడ, ఓన్లీ కూరగాయలు ఒకటే ఉంటాయి.
ఓకే అన్న, thank you. Reasonable ప్రైజెస్కి మీరు ప్రజలకి అందిస్తున్నారు. చాలా మంచి ఫ్రెష్గా ఉంటున్నాయి కూరగాయలు కూడా. Thank you, all the best మీకు కూడా.
Thank you, thank you.
చూసారు కదా ఇక్కడున్న సరుకులు కూరగాయలు నచ్చినట్టున్నాయి కదా మీకు. ఇంకెందుకు ఆలస్యం, Shri Guru vegetables and super market కి వచ్చి వీచేసి మీకు కావాల్సినవి తీసుకోండి. ఇదండి ఇవాల్టి మన ముచ్చట్లు. ఇలాంటి మంచి ముచ్చట్ల కోసం మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. కెమెరామెన్ గోకుల్తో శ్రీలత, anantha muchatlu.